హాయ్ అండి, welcome to my channel. ఎక్కువ హడావిడి లేకుండా బన్ దోసలు అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు.
ఈ బండోస్.
దోసల్ని మనం టిఫిన్ లాగా కూడా వాడచ్చు, లేదంటే స్నాక్స్ లాగా కూడా వాడచ్చండి. చాలా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ అయితే బొంబాయి రవ్వ యాడ్ చేశాను. అలాగే దీనిలో పుల్లని పెరుగు కూడా యాడ్ చేశానండి. పుల్లని పెరుగు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన అయితే పెట్టేద్దాం. ఇది బాగా పెరుగులో నానాలి కదా. చూడండి, బాగా నానిపోయింది పెరుగులో. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చాలా ఫైన్గా చేసుకోవాలి, అప్పుడే మనకి బన్ దోసలు అనేవి చాలా బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. నేను ఎక్కువ వెజిటేబుల్స్ ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్ ఒకటే యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇందులో క్యారెట్ ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. అలాగే జీలకర్ర, కారం కూడా వేసాను నేను. సాల్ట్ ఇందాక మిక్సీ చేసేటప్పుడు వేసానండి. ఇప్పుడు దీన్ని బందోసలాగా అయితే వేసేసుకుందాం. దీనికోసం నేను తాలింపు గరిటె అయితే వాడుతున్నాను. తాలింపు గరిటెలోనే బందోసలు అనేవి చాలా బాగా వస్తాయండి, చాలా బాగా పొంగుతాయి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేస్తే బాగా కాలిపోతాయి. ఇంకోవైపు టర్న్ చేసుకోండి. ఐరన్ దాంట్లో వేయడం వల్ల మనకి చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకోవాలి వన్ బై వన్. చూడండి, బందోసలు అయితే రెడీ అయిపోయాయి.